ఓం శ్రీ సాయిరామ్. సాయిబాబా భక్తులందరికీ నా నమస్కారాలు. ఈరోజు సాయిబాబా గారి సందేశం గురించి తెలుసుకుందాం. మీరు మీ ఆలోచనలను, మీ మనసును చెడు వైపు ఎప్పటికీ వెళ్ళనీయకుము. దాని వలన మీ కుటుంబం మొత్తం శిక్ష అనుభవించవలసి ఉంటుంది. మీరు ఎవరికి మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం చేయకండి, ఆలోచించకండి. ఎప్పుడు మీరు దైవనామ స్మరణ చేస్తూ ఉండండి. దాని వలన మనకు, మన కుటుంబానికి అంతా మంచే జరుగుతుంది. కాబట్టి మనం సాయిబాబా భక్తులుగా సాయిబాబా మాటలను ఎప్పుడూ ఆచరిస్తూ ఉందాం. ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. శ్రీ సాయిరామ్.